కింజారపు రామ్మోహన్ నాయుడు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారుండరు. సిక్కోలు సింగంగా, దూకుడుకు పర్యాయపదంగా ఆయన గురించి చెబుతారు. తండ్రి ఎర్రన్నాయుడు వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. దివంగత ఎర్రన్నాయుడు కేంద్రమంత్రిగా తెలుగుదేశం పార్టీ కుడిభుజంగా ఉండేవారు. ఎర్రన్న మరణానంతరం ఆయన వారసుడు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తండ్రి ఆదర్శాలను పాటిస్తూ అభివృద్ధి సాధిస్తూ శ్రీకాకుళం ప్రజలు మావాడని గర్వంగా చెప్పుకునే స్థాయికి ఎదిగాడు ఈ యువ నాయకుడు. శ్రీకాకుళం జిల్లాలోని జిమ్మాడ గ్రామంలో 1987 డిసెంబర్ 18న రామ్మోహన్ నాయుడు జన్మించారు. యుఎస్లోని పర్డ్యూ యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. 2009 నుంచి 11లో న్యూయార్క్లోని లాంగ్ ఐలాండ్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశారు. దాని తర్వాత ఒక ఏడాది పాటు సింగపూర్లో జాబ్ కూడా చేశారు. అయితే 2012లో ఎర్రన్నాయుడు రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆ సమయంలో తండ్రి వారసత్వాన్ని కొనసాగించేందుకు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లోకి ప్రవేశించారు. 2014 శ్రీకాకుళం లోక్సభ ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసి 1,27,000 పైగా మెజారిటీతో గెలిచి ప్రభంజనం సృష్టించారు. 16వ లోక్సభలో ఆయన railway and home affairs standing కమిటీలోనూ, tourism and culture మంత్రిత్వ శాఖ కన్సల్టేటివ్ కమిటీలోనూ, వెనుకబడిన ఇతర కులాల సంక్షేమం, అధికారిక భాషా డిపార్ట్మెంట్లలోనూ మెంబర్గా ఉన్నారు. ఆ విధంగా కేంద్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. 2019 శ్రీకాకుళం లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి 6,653 ఓట్ల మెజారిటీతో గెలిచారు. అయితే 2019 ఎన్నికల్లో tdp నుంచి కేవలం ముగ్గురు ఎంపీలే గెలవగా వారిలో రామ్మోహన్ ఒకరు. యువనాయకుడైనా తన వాగ్దాటితో అందరినీ ఆకట్టుకుంటారు రామ్మోహన్ నాయుడు. లోక్సభలో రాష్ట్ర విభజన సమస్యలపై ఏకంగా ప్రధాని మోదీని ప్రశ్నించారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ఆ సమావేశాల్లో గట్టిగా పోరాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించవద్దని కోరారు. ఆ సమయంలో లోక్సభలో లేవనెత్తిన ప్రశ్నలను అటు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పెద్దలు కూడా రామ్మోహన్కు రాష్ట్ర విభజన అంశాలపై ఎంత పట్టుందో అని కొనియాడారు. ఇటీవల చంద్రబాబు అరెస్టు సమయంలోనూ లోక్సభ వేదికగా మరోసారి గళమెత్తారు. ఎంతోమంది యువ నాయకులకు స్ఫూర్తినిచ్చిన నాయకుడిపై రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే తప్పుడు కేసులు పెట్టారని చెప్పారు. అలా వేదిక ఏదైనా తాను చెప్పాలనుకున్నది సూటిగా చెప్పే నాయకుడు రామ్మోహన్ నాయుడు. రాజకీయంగా జూనియర్ కావచ్చు, వయసు తక్కువని లైట్ తీసుకోవచ్చు. కానీ రెండుసార్లు ఎంపీగా నెగ్గి శ్రీకాకుళం లోక్సభ సీటుని కంచుకోటగా మార్చుకున్నారు. ఎంతలా అంటే ఆయన మీద ycp ఎవరిని నిలబెట్టినా ఓడించేటంత. రామ్మోహన్ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉండగా ప్రభుత్వం మీద వీలు దొరికినప్పుడల్లా మాటల యుద్ధం చేస్తూనే నిరసనలు తెలుపుతున్నారు. గతంలో శ్రీకాకుళంలో తిత్లీ తుఫాను కారణంగా ప్రజలకు ఎంతో నష్టం జరిగినప్పుడు కూడా ఎంపీగా ఒక నాయకుడిగా వారికి అందుబాటులో ఉండి అందరినీ కలుస్తూ వివిధ రకాలుగా ఫండ్స్ కలెక్ట్ చేసి వారికి సహాయం అందజేశారు. అలా 9 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఆయన మాటలకి ముగ్ధులై చప్పట్లు కొట్టి ఈలలు వేసిన వారే తప్ప ఎవరిచేతా విమర్శింపబడలేదు. ఎలాంటి వివాదాల్లో ఆయన దూరలేదు.
తన కర్తవ్య దీక్షలో నిరంతరం శ్రమించే రామ్మోహన్ నాయుడు భవిష్యత్తు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారే వ్యక్తిగా ఎదుగుతున్నారు. రామ్మోహన్ నాయకత్వంలో శ్రీకాకుళం జిల్లా అభివృద్ధిలో దూసుకెళ్తుందని ప్రజలు భావిస్తున్నారు. తండ్రి ఎర్రన్నాయుడు ఆశయ సాధన కోసం శ్రమించే రామ్మోహన్ నాయుడు సిక్కోలుకు దీపంలా ఉన్నారనడంలో ఎలాంటి సందేహం లేదేమో.